జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్పినా సరే ఒకటే మాట చెబుతూ ఉండారు, నా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటారు అనే మాట అయితే ఆయన చెప్తా ఉండేవాళ్ళు. మరి ఆ అక్క చెల్లెమ్మలందరూ ఈసారి ఆ కన్నుని ఎందుకంటారు పక్కకు నెట్టేసింది?
ఈరోజు మా బీసీలు, మా అక్కలు, మా చెల్లెళ్ళని నెత్తి మీద చేయబెట్టి వాళ్ళని కిందకు దొక్కడానికి ప్లా ప్లాన్ చేశాడు ఆయన. ఇదే పథకాలని చెప్పి సోమవారపోతులుగా చేస్తూ మా పిల్లలు పుట్టినందుకు మేము చదివించుకోలేమా, మేము బాధ్యతలేమా, ఎందుకు ఈ పథకాలు? దానికంటే ఏదన్నా నిత్యావసర సరుకులు తగ్గిస్తే బాగుండేది జగన్మోహన్ రెడ్డికి. అందుకే బుద్ధి చెప్పారు, అక్క చెల్లెళ్ళు కూడా బుద్ధి చెప్పారు అనేది కూడా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు నా పేరు కేవీ రామారావు, ఏ శ్రీ నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ మా నాయి బ్రాహ్మణులకు ఆయన వరగబెట్టింది ఏమీ లేదు. కాదు ఇస్తాను ఇది ఇస్తానాడు, ఒక్క నామినేటెడ్ పోస్ట్ కూడా ఆయన ఇచ్చిన ప్రాపతలో లేదు. కాకపోతే ప్రతిసారి వాళ్ళ రెడ్లకే అవకాశం ఇచ్చాడు, కానీ బీసీలు నా బీసీలు నా బీసీలు అంటున్నాడు. బీసీలకు ఆయన వరగబెట్టింది ఏమీ లేదు. ఇవాళ ఒక పేద కార్మికుడు భోజనం చేయాలంటే అన్నా క్యాంటీన్కి వెళ్ళి ఐదు రూపాయలు దోవబాయే బాటచారి కూడా తింటాకి ఐదు రూపాయలు ఇచ్చి తినేవాడు. ఇవాళ ఆ పరిస్థితిలో కూడా లేదు. ఇదే తమిళనాడులో జయలలిత పెట్టిన క్యాంటీన్లో స్టాలిన్ గారు అదే నడిపాడు, కాకపోతే ఈయన మాత్రం తీసేశాడు. ఇవాళ ఆయనకి వ్యతిరేకమైంది ఏ ఒక్క తెలుగుదేశం ఆఫీసు ఉండకూడదు. ఇవాళ కొంతమంది మొత్తుకుంటున్నారు, మమ్మల్ని ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అన్నారు. మీరు చేసినప్పుడు మమ్మల్ని మేము భరాయించలేదు ఐదు సంవత్సరాలు, కాకపోతే మాకు మీరు చేశారని తప్పుడు పని మేము చెయ్యం. ఇవాళ కూడా మేము సానుభూతిగా లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా పెట్టి చేస్తాడని కూడా Chandrababu నాయుడు గారు మీ అందరికీ తెలియజేస్తున్నా.
అంటే ఇక్కడ Chandrababu నాయుడు గారు ఆల్రెడీ ప్రకటించారు, ఆ తమ్ముళ్ళు సంయమనం పాటించండి, వాళ్ళు రెచ్చగొట్టినా సరే మీరు రెచ్చిపోవద్దు, వాళ్ళు ఓడిపోయిన బాధలో ఉన్నారు, మీరు కంట్రోల్లో ఉండండి అన్నా సరే వైసీపీ నాయకులు ఎందుకని కంట్రోల్ తప్పుతున్నారు అనుకోవచ్చు అంటారు? ఎందుకంటే కనుక గడిచిన ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ వారం రోజుల్లోనే దాదాపు నాలుగు చోట్ల హత్యలు అయితే జరిగినాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఇళ్లలో దూరి చంపడం అయితే జరిగింది. దానికి ప్రతీకారంగానే ఈ దాడులు జరుగుతున్నాయని భావించవచ్చు అంటారు మరి?
ఎందుకనంటే పిచ్చోడి చేతికి రాయిస్తానంటే ఆడు ఎటు కొడతాడో కూడా తెలియదు. వాళ్ళు ఏంటంటే ఆ భ్రమలో ఉన్నారు, ఎందుకంటే ఓడిపోయిన భ్రమలో వాళ్ళు ఉన్నారు. ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్పారు. ఇవాళ ప్రతి కార్యకర్త తెలుగుదేశం కార్యకర్త దెబ్బతిన్నాడు, కానీ వైసీపీ కార్యకర్త ఎక్కడా దెబ్బతినలేదు. కాకపోతే కొత్త నాటకం మొదలుపెట్టారు, మమ్మల్ని కొడుతున్నారు మమ్మల్ని చేస్తున్నారని. వీళ్ళే కోడిగుడ్లు ఇంటి మీద వేసుకుని తెలుగుదేశం కార్యకర్తల మీద చెప్పొచ్చు కదా, మా కండవాలు వేసుకుని వీళ్ళే చెప్పొచ్చు కదా. దొంగ రాజకీయం ఎన్ని రోజులు నడవదు. నిజాయితీ అన్న నాయకుడు ఇప్పుడు వచ్చాడు. ఈ కూటమిలో ఏమి చేయాలన్నా కూడా ఆలోచించి Chandrababu నాయుడు గారు సమయం పాటించి మనం వాళ్ళు చేసిన తప్పు మనం చేయకూడదని కూడా ఆయన చెప్తున్నాడు అందరి కార్యకర్తలకి. అదే అదే లెక్కలు అయితే వాళ్ళు రెచ్చిపోయినట్టుగా మా కార్యకర్తలు కూడా రెచ్చిపోతే వాళ్ళు ఎక్కడా కూడా కనపడరు. ఇప్పుడు వచ్చిన సునామీ ఎట్లా ఉందో ఆ సునామీలోకి కొట్టుకుపోతారు వాళ్ళు. కానీ ఎవరిని వాళ్ళు ఇది చేయలేదు. ఒక పోలీసు డిపార్ట్మెంట్ని కూడా వాళ్ళు వాడుకుని వదిలేశారు.
అంటే ఇప్పుడు మీరు పోలీస్ డిపార్ట్మెంట్ని వాడుకొని వదిలేశారు వాళ్ళు అనే మాట అయితే మీరు వాడుతున్నారు.
ఈరోజు
మరి ఇప్పుడు వైసీపీ నాయకులు ముఖ్యంగా కొడాలి నాని మాట్లాడుతుంది ఏంటంటే పోలీసులు అసలు సహకరించట్లేదు, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, మా మేము ఏదన్నా కంప్లైంట్ చేసినా పట్టించుకోవట్లేదు, తెలుగుదేశం పార్టీ నాయకుల వల్ల, నాయకులు కాదు కార్యకర్తల వల్ల మా నాయకులకే థ్రెట్ ఉంది, మమ్మల్ని చంపేసే అవకాశం ఉందంటూ ఆయన మాట్లాడుతున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
ఆయన గురించి చెప్పాలంటే బూతుల గురించి అంటే మనకు బూతులు రావు, మాకు Chandrababu నాయుడు బూతులు నేర్పలా. ఇవాళ ఏంటంటే ఆయన పేరే బూతులు నాని, మా ఊరు పక్క ఊరే అయింది, ఎక్కడో కూడా కాదు. ఆయన ఎందుకనంటే ముందు జాగ్రత్తగా పడుతున్నాడు ఇది, అంతేగాని ఆయన ఇంటి ముందు ఆయనే గుడ్లేసుకుని కొట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు కొట్టారని చెప్తున్నాడు. మరి అంత భయం ఉన్నాడు ఆ రోజు పోలీసులను అరే ఊరే అని ప్రజల్ని మరి అంత భయప్రాంతులు ఎందుకు చేశాడు? అన్ని బూతులు ఎందుకు తిట్టాడు? భువనేశ్వరి గారిని ఎందుకు తిట్టాడు? మరి ఎన్టీ రామారావు పెట్టిన భిక్షే కదా ఆయనకి. ఇవాళ మరి ఆ పార్టీలో గెలిచినోడు, నేను వైసీపీ అని వెళ్ళినోడు ఇవాళ ఎందుకు ఓడిపోయాడు? ఇన్ని సంవత్సరాలైనా కూడా నాలుగు సార్లు గెలిచినా ఎందుకు ఓడిపోయాడు? ప్రజలు అమాయకులు కాదు. ఎన్నిసార్లు వింటారు ఆయన మాటలు? కనీసంగా ఒక రోడ్డు వేయించాడు ఆయన, మినిస్టర్గా ఉన్నాడు, సన్న బియ్యం ఇస్తా అన్నాడు. తర్వాత ఏమన్నాడు, ఆడమ్మ మొగుడు బియ్యం ఇస్తానా అన్నాడు. మరి నువ్వు మంత్రిగా మాట్లాడాల్సిన మాటలు అవి. అంటే నీకు క్రమశిక్షణ జగన్మోహన్ రెడ్డి నేర్పలేదేమో, మాకు Chandrababu నాయుడు క్రమశిక్షణ నేర్పాడు. ఈ కూటమిలో మేము వాళ్ళని ఏమీ పట్టించుకోము, మా పని మేము చేసుకుని ముందుకెళ్ళిపోవటం కూడా ప్రయత్నిస్తాం.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఈ రోజు ఒక పక్కన Chandrababu నాయుడు గారి ప్రమాణ స్వీకారం జరుగుతుంటే మరో పక్కన గవర్నర్ గారు అపాయింట్మెంట్ కోరాం మేము, మా మీద జరుగుతున్న దాడులకు రిప్రజెంటేషన్ అవ్వడానికి వెళ్తున్నాం మేము అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
వైసీపీ నాయకులు ఏదంటే ఈ ప్రోగ్రాన్ని ఏదో ఒక డిస్టర్బెన్స్ చేయాలన్న ఆలోచనతో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. వాళ్ళు గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఇంతకుముందు మరి ఇన్ని కోర్టులను పట్టించుకోలేదు, గవర్నర్ని పట్టించుకోలేదు, ప్రభుత్వాన్నే పట్టించుకోలేదు వాళ్ళు. ఈరోజు వచ్చి గవర్నర్ని కోరటం అనేది ఒక మాసిగా మార్గాసి మారేడుగా చేసిన విషయమే కానీ ఇంకోట్లేదు. వాళ్ళు ఏంటంటే ఓడిపోయిన భ్రమలో ఏం మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి అర్థం కాకుండా పరిస్థితి ఉంది. నిదానంగా కూర్చుని మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ప్రభుత్వానికి ఏం చేసామని మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, అప్పుడు మీకు న్యాయం జరుగుద్ది.
జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా, అక్కా చెల్లెమ్మల ఆప్యాయత ఏమైంది, అవ్వాతాతల ఆప్యాయత ఏమైంది, ఏదో జరిగిపోయింది, పైన బీజేపీ ఉంది, వాళ్ళు ఏదైనా చేయగలరంటూ మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా.
జగన్ మోహన్ రెడ్డి మాట్లాడుతున్నప్పుడు మొన్న బీజేపీతో కలిసినప్పుడు ఇట్లాగే సునామీ చేసావు కదా, ఇప్పుడు మరి బీజేపీ ఇటు వచ్చింది కాబట్టి సునామీ మారింది, దాంట్లో మాట్లాడే విషయం ఏముంది? మరి ఆ రోజు మరి మేము ఓడిపోయినా కూడా మేము ప్రశాంతం ఉన్నామా లేదా? మా నాయకుల్ని ఎంతమంది చంపారు? గెలిచిన తర్వాత కూడా నలుగురు ఐదుగురిని కూడా మీరు కొట్టడం జరిగింది. మరి కొంతమంది ఏ పదవో లేనోడు కూడా వచ్చి మీసాలు తిప్పుతున్నాడు. అంటే రౌడీజమా? ఎన్నాళ్ళు చేస్తారు ఈ రౌడీజం? ఇక జాగదు మీకు రౌడీజం. ఎక్కడున్నా కూడా మీకు కట్టుదిట్టమైన లాండ్ ఆర్డర్ జరుగుద్ది, కన్స్ట్రక్షన్లో పెడతారు. ఇవాళ మా తాతలు సంపాదించిన పొలాల్లో ఈయన పాసుబుక్ బొమ్మ ఏమిటి ఏంటండి? మా తాతలు ముత్తాతలు ఇచ్చిన పొలాలు అవి. ఈయన బొమ్మేసి మా పొలాలన్నీ ఎక్కడ తాకట్టు పెడతాడో మాకే తెలియని పరిస్థితి.
అంటే ఆ బొమ్మ వేసుకోవటమే జగన్మోహన్ రెడ్డి బొమ్మ తిరగబట్టడానికి కారణం అనుకోవచ్చు అంటారా?
మరి అంతే కదా, మా తాతలు ముత్తాతలు కానీ ఇచ్చిన పొలాలు అవి. నువ్వేం కొనీయలేదు కదా, నువ్వేమన్నా ఐదు పైసలు ఇచ్చావా? ఉన్నవాడికి కూడా ఏదన్నా ఉంటే వాడికి ఓటు తీసేయటం, ఈడేదన్నా తెలుగుదేశంలో పనిచేస్తున్నాడు కార్యకర్త అంటే ఆయన కొట్టడం తప్ప నీకు ఇంకొకటి అర్థం కాదనేది కూడా నేను చెబుతున్నాను.
మరి చివరిగా ఏం చెప్తారు? ఈ ప్రభుత్వం ఏదైతే వచ్చిన ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి జోడెద్దుల్లాగా వెళ్తుందంటారా, లేదంటే కనుక గత ప్రభుత్వంలాగే ఓన్లీ సంక్షేమం మీద మాత్రమే బేస్ అయ్యే అవకాశం ఉందంటారా?
అట్లాంటిది ఏం జరగదండి. పద్ధతి ప్రకారంగా సిస్టమేటిక్గా Chandrababu గారు నాయుడు గారు నడుపుతారు. ఈ కూటమి అనేది ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఎక్కడ అవకతవకలు జరిగినా దాన్ని సరిదిద్దుకునే బాధ్యత ఈ కూటమిదని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.